హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి రవ్వ లడ్డు అండి. జ్యూసీగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పే టిప్స్లతో చేసుకోండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకుంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా రుచిగా కూడా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు ఉప్మా రవ్వకి పచ్చి కొబ్బరి తురుము అండి. ఇట్లా ఒక కప్పు ఉప్మా రవ్వకి ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకొని ఇట్లా మొత్తం మిక్స్ చేసుకొని ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఆ కొబ్బరి పాలలో బాగా నానుతుంది రవ్వ, ఇప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. హాఫ్ కప్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని జీడిపప్పులు కొన్ని జీడిపప్పులు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. కొన్ని కిస్మిస్ తీసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం రెండు గంటల సేపు నానబెట్టుకున్నాం కదా రవ్వ కొబ్బరి, దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో అండి, సిమ్లోనే చాలా స్లో సిమ్లోనే స్లోగా వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే మనకు రవ్వ లడ్డు టేస్టీగా ఉంటుంది. మనం రవ్వ లడ్డు చేసే ప్రాసెస్ మొత్తం ఇక్కడే ఉందండి. రవ్వని ఎంత నెమ్మదిగా వేయించుకుంటామో అంత బాగా వస్తాయి. చాలా ఓపికగా వేయించుకోవాలండి. నాకైతే ఇరవై ఇరవై ఐదు నిమిషాలు పట్టింది వేయించుకోవడానికి. చూసారా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ తీసుకొని దీన్ని పాకం పట్టుకోవాలి. తీగ పాకం వచ్చేంత వరకు పట్టుకోవాలండి. చూసారు కదా, ఒక రెండు స్పూన్ల పాలు పోసారనుకోండి, షుగర్లో మనకు ఏదైనా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది. ఆ డస్ట్ని తీసి మనం పారేయవచ్చు. చూసారు కదా, తీగ పాకం అండి. లైట్ తీగ పాకం రావాలి. నేను చూపిస్తున్నాను కదా తీగ పాకం, ఇలా తీగ రావాలి. అప్పుడే మనం ఇప్పుడు యాలకుల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ యాలప యాలకుల పొడి వేసుకొని మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు రవ్వ మిశ్రమం అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసేసుకొని మిశ్రమం మొత్తం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు గోరువెచ్చగా అయిందండి. కొంచెం చల్లారింది కదా. ఇప్పుడు మనం లడ్లు చుట్టుకోవాలి.
వేడి నెయ్యి కొంచెం నెయ్యి తీసుకొని వేడి చేసుకొని లడ్లు చుట్టుకోవాలి. మేము ఇంత నెయ్యి తినలేము, మాకు వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేసి కొంచెం పాలు వేడి చేసుకొని పాలను పోసుకుంటా కొంచెం కొంచెం పాలు పోసుకుంటా లడ్లు చుట్టుకోవాలి. పాలు పోసుకుంటే లడ్లు మనకు నిల్వ ఉండదండి. ఇట్లా నెయ్యి వేడి చేసుకొని పోసుకున్నాం అనుకోండి, లడ్లు చుట్టుకున్నాం అనుకోండి, మనకు లడ్లు నెల రోజుల దాకైనా నిల్వ ఉంటుంది. అదే పాలు పోసుకుంటే మనకు ఒక ఐదు ఆరు రోజులు ఉంటుంది అంతే అండి. ఇలా చిన్న చిన్నగా అన్నీ చేసుకుంటూ పోవాలండి. ఈ మిశ్రమం మొత్తాన్ని లడ్లు చుట్టుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్లు చుట్టుకోండి. ఒక్కొక్కటి అన్నీ ఇలాగే లడ్లు చుట్టుకోవాలండి. ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చుట్టుకోండి మీరు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు మనం. రవ్వ వేయించుకునే ప్రాసెస్ మనకు కొంచెం కష్టంగా ఉంటుంది కానీ చాలా ఈజీగా వేయించుకోవచ్చు అండి. సిమ్లోనే వేయించుకోవాలి, అప్పుడే మనకు టేస్ట్ వస్తుంది. చూసారా, ఒక గంట తర్వాత చూపిస్తున్నాను. జ్యూసీగా టేస్టీగా చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఈ దీపావళి పండగకి స్పెషల్గా ట్రై చేయండి. ఇంట్లో ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.